హాయ్, హలో, నమస్తే, welcome to Surat Bombay discount store. మన సూరత్ బాంబే డిస్కౌంట్ నుంచి, మీ సూరత్ బాంబే డిస్కౌంట్ నుంచి కూడా నేను ఇస్తున్నాను ఈ రోజు super varieties, super models. So dresses లో డైలీ వేర్ కాకుండా ఈసారి వీడియో మీకు స్పెషల్ గా అందించబోతున్నాను.
సండే కాబట్టి ఏదైనా స్పెషలా సార్?
ఫెస్టివల్ ధమాకా స్పెషల్ వీడియో. సండే కూడా షాప్ ఓపెన్ లో ఉంటుంది. ఈ రోజు నిజంగానే స్పెషల్స్ అండి.
Okay okay sir.
three Piece sets అనేది చాలా చాలా సూపర్ మోడల్స్ వచ్చేసినాయి, మీకోసం అందించా.
Wow,
అట్లాగే డ్రెస్ మెటీరియల్స్ ఇచ్చేసాను.
oh
నెక్స్ట్ ఇంకొక ఆలియాస్ అన్ని ఈ రోజు వీడియో అంతా సూపర్ గా ఉండబోతుంది.
wow, సూపర్గా ఉంటుందా?
సో ఎవరు మిస్ చేసుకోవద్దు. మన షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులో ఉంటుందండి.
Okay sir,
Guntur city market, Surat Bombay discount store, city market shop number నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. సరికొత్త వెరైటీస్ అయితే సూపర్ సూపర్ గా ఉన్నాయి. నాకు కూడా చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది, చూపిద్దాం. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
okay sir,
ఆల్ స్పెషల్ ఐటమ్స్ మీకోసం, don't miss the special video. So మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న డ్రెస్ మెటీరియల్స్ ఈ రోజు రిస్టాక్ అయిపోయినాయి. ఈ Dress materials లో కూడా అన్ని లేటెస్ట్ మోడల్స్ వచ్చేసినాయి.
okay sir. సో మన కస్టమర్లకి డ్రెస్ మెటీరియల్స్ కలెక్షన్ బాగా కనెక్ట్ అయ్యింది అండ్ వాంటెడ్ కూడా ఉంది.
చాలా మంది వాంటెడ్ అండి, చాలా మంది వాంటెడ్.
అండ్ ఫైనల్లీ మనకైతే రీస్టాక్ అయ్యిందండి. సో చూసారు కదా, కానీ ఈసారి కూడా చాలా స్పీడ్గా అయితే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవాలి.
మేడం, ఇది వచ్చేసి టాప్, ఫ్రంట్ అంతా ఫుల్ వర్క్ వస్తుంది. ఇది వచ్చేసి ప్యాంట్ వస్తుంది, ఇది వచ్చేసి dupatta వస్తుంది.
Yes sir. Bottom, దుపట్టా.
ఇది స్పెషల్ ఐటమ్ అండి.
Yes sir,
so ఎవరు మిస్ చేసుకోవద్దు. డ్రెస్ మెటీరియల్స్ చాలా మంది అడుగుతున్నారు, డ్రెస్ Materials video చేయండి అని.
yes sir.
మీకోసం చేస్తున్న స్పెషల్ వీడియో.
Okay sir.
అట్లాగే దీంట్లో కలర్
వీటిలో colour chart green, blue and మనకి పింక్ కలర్, అలానే ఆరెంజ్ కలర్ అనమాట. మంచి స్కిన్ మీద.
సేమ్ ప్రైస్ అండి. ప్రైస్ అయితే మీకు అందుబాటు ధరలోనే తీసుకొచ్చేసాను, కేవలం two double nine, two double nine.
Yes sir, two double nine rupees మాత్రమే.
ఒక్కొక్క దాని విలువ two double nine అండి, అన్ని కలిపి కాదు.
Yes sir.
నిన్న కూడా బ్రష్ కాటన్ గ్రూప్ లో షేర్ చేస్తే సిక్స్ కలర్స్ మ్యాచింగ్ అన్ని కలిపి త్రీ సెవెంటీ అని అడుగుతున్నారు.
అబ్బా,
ఈచ్ వన్ శారీ ఉంటుంది, ఏదైనా సరే సెట్ వైజ్ తీసుకోవాలి అని మనం మెన్షన్ చేస్తాం.
అవును.
ఇది ఈచ్ వన్ త్రీ హండ్రెడ్ ఉంటుందండి.
Yes sir,
ఇట్లా ఫోర్ మ్యాచింగ్ ఉంటుంది. కొంతమంది ఏమడుగుతున్నారంటే, అన్న డ్రెస్ మెటీరియల్స్ ఇప్పుడు ఇదే వచ్చింది కదా, కొంచెం మా కోసం మిక్సింగ్ ఏమైనా చేయగలవా అని అడుగుతున్నారు.
yes sir,
మీకోసం కూడా అలా కూడా కొన్ని సెట్టింగ్ అనేది చేసి పెట్టాను, అది కూడా ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను.
okay sir.
ఇది ఎట్లా ఉంటుందంటే టూ డిజైన్స్ ఒకటి, టూ డిజైన్స్ ఒకటి.
ఆహా, రెండు రెండు.
ఇప్పుడు ఈ డిజైన్ నచ్చింది అనుకోండి, చక్కగా ఈ సెట్ బుక్ చేసుకోండి.
ఓకే
లేదన్న మాకు కొన్ని డిజైన్స్ కలవాలి అనుకుంటే ఈ సెట్ లో ఎలా వస్తుందంటే చూడండి, first design, second design, third design, fourth one, ఇట్లా ఫోర్ ఫోర్ డిఫరెంట్ మోడల్స్ వస్తాయి.
okay okay sir. Third one. Yes sir, yes sir.
చక్కగా మీకు సెట్ వైజ్ కావాలనుకుంటే చక్కగా ఇలా బుక్ చేసుకోండి. ఇదైతే హ్యాపీ కలర్ మ్యాచింగ్ కనపడిద్ది కస్టమర్ కి.
అవును.
లేదు నాలుగు వెరైటీలుగా కావాలనుకుంటే ఇలాగా చక్కగా మీకు ఏది కావాలంటే అది మాకు స్క్రీన్ షాట్ పెట్టండి, చక్కగా అదే పంపిస్తాము. ఇదొక మ్యాచింగ్ అండి, ఇదొక మ్యాచింగ్.
ఇలా కలిపి కావాలంటే కలిపి ఇస్తారు.
ఆ కలిపి కావాలంటే కలిపి మ్యాచింగ్.
Yes sir,
కొంచెం ఇదైతే స్పెషల్ గా ఉంది కాబట్టి ఇది సెట్ Yj పెట్టుకోండి.
yes sir. ఇది మనకి మంచి డస్టీ చార్ట్ వచ్చిందండి. ఇలాంటి కలర్స్ చాలా నీడ్ ఉంటుంది. కస్టమర్స్ కూడా ఎక్కువ మంది లైక్ చేస్తూ ఉంటారనమాట. అండ్ మనకి వచ్చేసరికి ఆనియన్ పింక్ చాలా బాగుంది కూడా.
చక్కగా ఇది సెట్ వైజే ఆర్డర్ పెట్టుకోండి. చక్కగా ఏంటంటే కలర్ మ్యాచింగ్ కానీ వర్క్ కానీ నీట్ గా సూపర్ గా ఉంది. ఇదొక స్పెషల్ మోడల్.
Yes sir.
మళ్ళీ చెప్తున్నాను కదా, కొంచెం అన్ని కలర్స్ కావాలి, అన్ని మోడల్స్ కావాలనుకుంటే ఇది ఒక డిజైన్ సెట్ చేసాం.
కేవలం మనకి రెండు వందల తొంభై తొమ్మిది ఇంటూ నాలుగు. Yes sir.
ఇట్లా అంటే కొంచెం డిఫరెంట్ గా, కొంచెం వెరైటీగా ఈసారి కొంచెం ఆలోచన చేసాము, కొంచెం మిక్స్ చేసి ఇద్దాము అని చెప్పి ఆ ఉద్దేశంతో ఇలా కొన్ని వెరైటీస్ మిక్స్ చేసామన్నమాట.
ఓకే. Yes sir.
సో ఎవరు మిస్ చేసుకోవద్దు, స్పెషల్ ఐటమ్ అండి, కేవలం మనం ఇస్తున్నాము సూరత్ బాంబే నుంచి. అలాగే రంజాన్ స్పెషల్ సేల్ నుంచి కూడా కేవలం టూ డబల్ నైన్. సండే కూడా షాప్ ఓపెన్ లో ఉంటుంది మీకోసం. నెక్స్ట్ దీంట్లో ఒక మరొక స్పెషల్ ఐటమ్, టాప్ ఐటమ్స్ కూడా మీకోసం చూపిస్తాను.
Okay sir.
Next ఇది డ్రెస్ మెటీరియల్స్ అండి. నెక్స్ట్ లేటెస్ట్ వచ్చేసిన ఐటమ్స్ అన్ని అవి కూడా మీకోసం ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను.
Sure sir. Sir
next collection వచ్చేసి ఈసారి స్పెషల్ గా ఇస్తున్నా. ఇంతకుముందు దీంట్లో మనం six ninety nine seven hundred లో ఒక టాప్ ఐటమ్ ఇచ్చాం. Seven hundred seven hundred six eighty something అని ఇచ్చాము ఆలియాలో.
okay sir. Yes sir.
ఇది వచ్చేసి దానికన్నా ఇంకొంచెం హెవీ క్వాలిటీ ఉంటుంది. ఇది వచ్చేసి నెక్ వర్క్ కూడా చాలా స్పెషల్ ఉంటుంది.
Okay.
దీనికి ఇంకా స్పెషల్ ఏంటంటే నైరా కట్ వస్తుంది, Naira special cut వస్తుందండి.
Okay. Naira side.
క్లాత్ అయితే చాలా హెవీ ఉంటుంది.
Okay sir.
చేసి ప్యాంట్ ఇదంతా ఒరిజినల్ ఉంటుందండి. ఐటమ్ అంతా కూడా చాలా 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 స్పెషల్ గా ఉంటుంది. దుప్పట్టా కూడా
బాటమ్. ఓకే. ఎండలకి కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది.
ఇదిగో ఒకసారి పట్టుకోమ్మా. ఇది దుప్పట్టా కూడా చాలా స్పెషల్ ఉంటుంది, ప్యూర్ ఉంటుందండి. చూడండి దుప్పట్టా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ప్రైస్ పెట్టే కొద్దీ క్వాలిటీ హెవీ చాలా వస్తుంది. దుప్పట్టా చూడండి ఎంత ఉందో, టూ అండ్ హాఫ్ మీటర్స్ వస్తుంది.
Really sir.
ఇట్లాగా original die and die shibori ఇట్లా స్పెషల్ గా ఉంటుంది. ఈ స్పెషల్ ఐటమ్ అంటే మనం కాస్ట్ పెట్టే పిండి కొద్ది రొట్టె అంటారు కదా, ఆ Type of లో చాలా చక్కగా ఐటమ్ ఉంటుందండి.
Yes sir.
ఈజీగా థౌసండ్ పైన సేల్ చేసుకోవచ్చు మీరు.
Cool ఉంది.
ఈ స్పెషల్ ఐటమ్స్ వచ్చేసి మొత్తం ఎయిట్ కలర్ మ్యాచింగ్ లో ఉంటుందండి.
ఎనిమిది రంగులు.
ఎనిమిది రంగులు కూడా అద్భుతంగా ఉంటాయి చక్కగా.
ఇలా ఇలా బ్యాక్ ప్యాకింగ్ వస్తుంది సింగిల్ పీస్కి. ఓకే.
చూడండి చాలా చాలా స్పెషల్ ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి, ఎవరు మిస్ చేసుకోవద్దు.
ఓకే. మంచి light peach colour.
చాలా Special item కేవలం మనం ఇస్తున్నాము మన సూరత్ బాంబే నుంచి.
Okay.
మంచి స్పెషల్ బ్యాగ్ ఐటమ్స్ అండి ఇవన్నీ కూడా చాలా మంది అడుగుతున్నారు.
Okay.
అంటే మనమైతే ఫస్ట్ ఈ రేంజ్ లో తెప్పిలేదు ఎప్పుడు. అంటే ఎంత కాస్ట్ ఇవి నడుస్తాయా నడవా అంటే ఇద్దరు ముగ్గురు కష్ట ఇద్దరు ముగ్గురుగా చాలా మంది కస్టమర్లు ఏం చెప్పారంటే అన్న త్రీ పీస్ సెట్లు కావాలి, ఆలియాలో కావాలంటే అంత రేట్ అంటే కష్టం అని ఒకటి రెండు సార్లు ట్రై చేసాం, తెప్పించాము.
Yes sir. Okay sir.
వాళ్ళు చెప్పింది ఏంటంటే అన్న మీ దగ్గర లేవు కాబట్టి మేము బయట ఏడు వందలు కాదన్నా ఎనిమిది వందలు ఎనిమిది వందల యాభై పెట్టి కొన్నామన్నా సేమ్ ఐటమ్ అన్నారు.
Wholesale price
wholesale ప్రైసే. మన దగ్గర ఉంటే ఇంకా హ్యాపీ కదన్నా, ప్రైస్ మంచిగా ఇస్తావు, మంచి లాభం వస్తుంది అన్నారు. సో మీకోసం తెప్పించేసా ఈ స్పెషల్ ఐటమ్ కేవలం సెవెన్ ట్వంటీ రూపీస్ మాత్రమే.
seven twenty wholesale price అండి, ఎనిమిది రంగులు.
eight colour matching ఉంటుందండి.
Okay sir.
eight colour కూడా స్పెషల్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. చాలా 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 సూపర్ గా ఉంటాయండి ఐటమ్స్ ఇవన్నీ కూడా.
కనకాంబరం shade, army green. Okay. Wine.
Next వచ్చేసి నిన్న కూడా కస్టమర్ మీనా కాటన్ కోసం వచ్చారు.
Yes sir.
ఇది బాక్స్ లో వస్తాయి. బాక్స్ లో వస్తే మన దగ్గర సెవెన్ హండ్రెడ్ ఐటమ్ లేదు, అయిపోయింది మన దగ్గర. బయట తెలిసి తప్పక నైన్ హండ్రెడ్ తీసుకొచ్చారంట.
అబ్బా.
చెప్తే షాక్ అయ్యాం మనం. నైన్ హండ్రెడ్ కొన్నామన్నా నీ దగ్గర లేదు, అయిపోయింది. ఈ రోజు అవి కూడా రీస్టాక్ అని అవి కూడా చూపిస్తాను. నెక్స్ట్ కలర్స్ మ్యాచింగ్ అంటే ఎంత హెవీ ప్రైసెస్ ఉన్నాయి అనేది ఒకసారి గమనించండి బయట.
ఓకే. అదే సార్.
సో మీకు వచ్చేసి మంచి లాభాలు వచ్చే కలెక్షన్, మంచి వెరైటీస్ అనేది నేను షేర్ చేస్తున్నాను.
ఓకే.
చూడండి మేడం. ఇదంతా కూడా ఎయిట్ కలర్ మ్యాచింగ్.
ఎనిమిది రంగులు కంప్లీట్ గా ఓపెన్ పిక్ అనమాట.
దీని బ్యాక్ ఏదో బుక్ వస్తుంది.
నెక్ డిజైన్స్ అన్ని మనకి వేరు వేరుగా వచ్చినాయి, గమనించండి. అండ్ మనకి వచ్చేసరికి గోరింటాకు కలరు, అలానే మనకి elephanta green and magenta pink.
ఇదిగోండి, చక్కగా Book వస్తుంది.
Wow, booklet.
అంత షోరూమ్ కలెక్షన్ అండి. బయట మీరు ఇలాంటి టాప్స్ రిటైల్ కొనాలంటే రెండు వేలు అలా ఉంటుంది.
Wow,
అంటే క్వాలిటీ హెవీ ఉంటుంది, చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. హోల్సేల్ ప్రైస్ కేవలం ఏడు వందల ఇరవై రూపాయలు మాత్రమే.
yes sir.
ఈ స్పెషల్ కలెక్షన్ ఎవరు మిస్ అవ్వద్దు. Eight colour matching, X L, double X L, triple X L, three sizes available ఉంటాయండి.
Three X L కూడా.
త్రీ size కూడా మీకోసం ఇస్తున్న special rate.
Wow,
Bundle to bundle తీసుకోవాలండి, ఎయిట్ పీసెస్ తీసుకోవాలి. సో మరొక స్పెషల్ ఐటమ్ లోకి వెళ్ళిపోదాం.
okay sir.
ఈ సెట్ లోనే మరొక స్పెషల్ ఐటమ్ అండి. ఇది వచ్చేసి ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ రెండు అవైలబుల్ ఉందండి.
X L size, double X L size.
ఇది కూడా చాలా చాలా స్పెషల్ ఉంటుంది ఐటమ్.
Okay sir.
ఇది కూడా అంటే బుక్లెట్, బుక్లెట్ చూపించము ఒకసారి. ఈలోపు booklet వస్తుంది.
Okay, so colours
ఇవన్నీ కూడా చాలా చాలా సూపర్ ఐటమ్స్ అండి ఇవన్నీ కూడా.
okay, మనం చూడబోయే డిజైన్స్ ఇవన్నమాట. Okay, blue sky
ఇదిగోండి మేడం, ఇవన్నీ original items. X L, double X L available model. ఇది వచ్చేసి మోడల్ వచ్చేసి ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంటుంది.
sir.
ఇది కూడా హెవీ ఫాయిల్ ఉంటుందండి, ఫ్రంట్ అంతా హెవీ వర్క్ ఉంటుంది.
Sir, అండ్ మనం చూపించే ఏ డిజైన్లో అయినా మీకు సేమ్ డ్రెస్ డబల్ ఎక్స్ఎల్లో కూడా అందుబాటులో ఉంటుంది, గమనించండి.
ఇది కూడా ఒరిజినల్ షిఫాన్ జార్జెట్ వస్తుంది. ఇదిగోండి ప్యాంట్ కేవలం four double nine.
Bottom two colour sir.
ఇది కూడా అంతే అండి, ఎయిట్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఎయిట్ కలర్ మ్యాచింగ్ కూడా అద్భుతంగా ఉంటుంది, చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది.
Okay sir.
ఇది కూడా ఇస్తుంది సేమ్ ప్రైస్ మేడం. ఇది కూడా కేవలం four double nine.
Okay, pink colour
Side చూపించమ్మా, ఏమైంది? పాకెట్ వచ్చిందా?
వచ్చింది పాకెట్.
వచ్చిందా? చూపించు.
ఇదిగో.
పాకెట్ వచ్చింది అంటున్నారు మన వాళ్ళు, check చేద్దాం.
pocket also bottom కి.
ఓకే, ప్యాంట్కి పాకెట్ కూడా వచ్చిందంట.
Wow,
ఇంకా Special కదండి.
yes sir.
వచ్చేసి special colour matching, eight colour matching కూడా మీకు ఒకసారి మొత్తం ఓపెన్ చేసి చూపిస్తాను ఎలా ఉంటుంది ఏంటి అనేది.
Okay sir. Okay sir, navy blue colour material మాత్రం
ఇదైతే కేవలం ఫోర్ డబల్ నైన్ అండి. ఇది ఒక స్పెషల్ మ్యాచింగ్. ఇది కూడా కలర్ మ్యాచింగ్ కూడా అదిరిపోయిద్ది.
లైట్ పిస్తా షేడ్, మెటీరియల్ మస్తు ఉందండి.
ఇది వచ్చేసి ఎయిట్ కలర్స్ వస్తాయండి, eight colours matching.
Okay sir.
Side cut లో కావాలనుకుంటే హ్యాపీగా ఇలా తీసేసుకోండి.
సైడ్ కట్టు, బాటమ్ కి పాకెట్.
నైరా కట్ కావాలనుకుంటే ఇందాక మనం చూపించాము, అది తీసేసుకోండి. రెండు కూడా సూపర్ సూపర్ లాభాలు తెచ్చి పెడతాయి మీకు.
Yes sir, grey, navy blue చాలా బాగున్నాయి సార్.
ఇది కలర్స్ మ్యాచింగ్ కూడా అద్దరిపోతుంది.
మస్టర్డ్ టై అండ్ డైలో dupatta, wine shade.
ఇటు eight colours matching madam. One ఇదిగోండి madam, already మనం స్కై blue కింద ఓపెన్ చేసాము.
Two three four five five six. Yes sir, అవును సార్.
ఇది కూడా సూపర్ ఎయిట్ కలర్ మ్యాచింగ్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. చాలా చాలా స్పెషల్ ఐటమ్, కేవలం four double nine, X L, double X L available.
ఎస్ సార్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. Yes sir.
So ఈ రోజు అంతా ఏంటంటే కొంచెం డిఫరెంట్ గా ట్రెండీ కలెక్షన్ మీకు షేర్ చేస్తున్నాను. రెగ్యులర్ అలాగే side pocket tops daily wear లో one Twenty range లో కూడా వచ్చేసినాయి, రీస్టాక్ అయినాయి.
Yes sir. Wow,
అంటే అన్ని మనం ఇప్పుడు చూపించలేము కాబట్టి ఈ రోజు కొంచెం స్పెషల్ వీడియో కింద Special items మీకు షేర్ చేస్తున్నాను.
okay sir.
ఇదైతే హిప్ బెల్ట్ ఐటమ్ అండి, చాలా చాలా బాగుంది.
Okay sir. సో చూస్తున్నారు కదండి, అంటే ఈ సమ్మర్లో ఏంటంటే త్రీ పీస్ సెట్స్ కి బాగా నీడ్ ఉంటుంది కస్టమర్లు. అండ్ త్రీ పీస్ సెట్స్ మీకు వచ్చేసరికి ఆలియాలో షేర్ చేసాము, అలానే కట్స్ లో షేర్ చేసామన్నమాట.
చూడండి,
నెక్స్ట్ వచ్చేసరికి మరో కలెక్షన్ అనమాట, umbrella pattern,
umbrella pattern plus మీకు hip Belt, hip belt వస్తుంది.
hip belt. Yes sir.
చాలా చాలా స్పెషల్ గా ఉంది. ప్యూర్ cotton అండి, కేవలం టూ సిక్స్టీ నైన్.
Yes sir, ప్యూర్ కాటన్ లో. అబ్బా,
కేవలం two sixty nine ఈ ఐటమ్ వచ్చేసరికి.
Two sixty nine only. గ్రీను,
కలర్ మ్యాచింగ్ కూడా, colour matching Mahi colour matching
green colour and మనకి పింక్ కలర్, అలానే మనకి ఆర్మీ గ్రీన్, అలానే మనకి ఎల్లో షేడ్.
ఎక్సెల్ ఒక నిమిషం, X L double X L available two seventy rupees మాత్రమే.
Yes sir, yes sir.
Next మరొక స్పెషల్ ఐటమ్ ఆలియాలో
Okay, Alia మంచి చెరీ రెడ్ అండి, కలర్ మస్తుంది.
మరొక స్పెషల్ ఐటమ్
ఫాయిల్ ఫ్లోరల్ కంతా ఫాయిల్ బార్డర్, ఫ్రంట్ design అనమాట.
చూడండి, ఫ్రంట్ చాలా చాలా స్పెషల్ ఉంటుందండి.
Back side ropes.
colour Matching present అయితే నా దగ్గర ఎక్సెల్ అవైలబుల్ ఉంది, కేవలం three eighty nine rupees.
X L size three eighty nine only. And dress really sir.
ఇది చాలా చాలా స్పెషల్ గా ఉంటాయండి, క్లాత్ కూడా అంతా చాలా స్పెషల్ ఉంటుంది.
వీటిలో colours mango yellow colour and మనకి బ్లాక్ కలరు, అలానే మనకి వచ్చరికి navy blue.
fast గా చూపిస్తాను. అదే అది XL double XL available అడుగు అన్నయ్య. బెల్ట్ లో ఇందాక మీకు ఎక్సెల్ చూపించాక మేడం, చూడండి డబుల్ ఎక్స్ డబుల్ ఎక్స్ చూడండి ఎంత super గా ఉందో item వచ్చేసి hip belt
Yes sir. చాలా బాగుంది. Dark tomato red, hip belt also. Front అంతా వర్క్ అనమాట. X L size, umbrella pattern, pure cotton లో, same price.
colour matching same price madam, X L double X L available two sixty nine rupees.
Yes sir, okay sir.
అంతా కూడా టోటల్లీ డిఫరెంట్ ట్రెండీ కలెక్షన్ చూపిస్తున్నా, ఎందుకంటే స్పెషల్ గా ఫెస్టివల్స్ ఉన్నాయి, మనకి చక్కగా మ్యారేజ్ ఉన్నాయి కాబట్టి మంచి డిఫరెంట్ రెగ్యులర్ ఐటమ్ కాకుండా వెరైటీ చూపిస్తున్నా.
అవును sir.
Regular అంటే హండ్రెడ్ రూపీస్ నుంచి మన దగ్గర స్టార్ట్ అవుతాయి. సో ఇది ఒక special item two sixty nine.
Okay sir. Green colour, yellow colour and next వచ్చేసరికి మనకి డార్క్ బ్లూ అండి.
ఇప్పుడు ఓపెన్ చేయబోయే ఐటమ్ వచ్చేసరికి
Okay sir.
three eighty nine madam, double X L.
Three eighty three eighty nine double X L size.
ప్రతిదీ కూడా నేను ఓపెన్ చేసినప్పుడు సైజ్ చెప్తున్నాను, గమనించండి.
అవును సార్, అవును.
మళ్ళీ ప్రత్యేకంగా ఫొటోస్ పెట్టి ఏం సైజు ఏం రేటు అని అడగద్దు, ప్రైసెస్ కూడా మెన్షన్ చేయండి మేడం. చక్కగా మీకు ఇంక ఇబ్బంది లేకుండా ఉంటుంది కస్టమర్ కూడా.
Okay sir.
ఇదిగోండి మేడం, ఇది కూడా హెవీ foil లో వస్తుంది, heavy oil heavy work వస్తుంది.
Alia neck, side heavy foil, Naira.
Three eighty nine madam, colour matching కూడా అద్దరిపోతుంది ఇది.
Eighty nine. డార్క్ మనకి వచ్చరికి మెజంతా పింక్ అండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చరికి మెరూన్ రెడ్ అండ్ మనకి వచ్చరికి డార్క్ మనకి నావీ బ్లూ, అలానే మనకి గ్రీన్ కలరు.
నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా నైరా కట్టే మేడం, Heavy rayon లో వస్తుంది, కేవలం టూ డబల్ నైన్.
Yes sir. అన్నీ కూడా చాలా మంచి డిజైన్స్, స్పెషల్ డిజైన్స్ షేర్ చేస్తున్నాము.
చూడండి ఫ్రంట్ అంతా హెవీ వర్క్ వస్తుంది, సైడ్ అంతా కూడా హెవీ వర్క్ వస్తుంది, కేవలం two double nine.
ఫ్రంట్ అంతా థ్రెడ్ వరకు. Yes sir. Two double nine
ఇది వచ్చేసి సైజ్ వచ్చేసరికి మేడం మీకు ఎక్సెల్ అవైలబుల్ ఉంది madam, X L double X L available ఉంది, XL double XL రెండు అవైలబుల్ ఉంటుంది, same two ninety nine rupees మాత్రమే.
double X. Yes sir. ఇది మనకి సంపంగి కలర్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి బాటిల్ గ్రీను, తర్వాత వచ్చేసరికి నావీ బ్లూ, తర్వాత వచ్చేసరికి మనకి పింక్ కలరు.
చూడండి లెంత్ ఎంత హెవీ వస్తుందో.
Yes sir.
Side pocket ఇటు ఇటు ఇచ్చాడా, సైడ్ పాకెట్ వచ్చేసి కేవలం వన్ ట్వంటీ రూపీస్ మాత్రమే.
Yes sir. One twenty.
Heavy rayon వస్తుంది, సమ్మర్ కి రఫ్ అండ్ టఫ్ వాడుకోవచ్చు.
Yes sir.
Side pocket side pocket వస్తుంది, కేవలం వన్ ట్వంటీ రూపీస్.
Yes sir.
సేమ్ మనకి three colours డిజైన్స్ ఒకేసారి చూపిద్దాము.
వీటిలో colours అనమాట.
ఇది First design madam,
Okay sir. White combination white కూల్ ఉంటుంది.
ఇది సెకండ్ డిజైన్, ఇది second design.
Second one heavy rayon అండి, సైడ్ పాకెట్లో
నెక్స్ట్ వచ్చేసి అంటే దీంట్లో వచ్చేసి టోటల్ గా twenty twenty five designs open చేశారు మనోళ్ళు. ఎక్కువ కావాలి, ఎక్కువ Models చూడాలనుకుంటే షాప్ విజిట్ చేయడం బెటర్, ఎందుకంటే చాలా మోడల్స్ చూడొచ్చు, మన వీడియోలు అన్ని చూపించలేము కదా.
twenty to twenty five designs.
నెక్స్ట్ వచ్చేసి త్రీ డిజైన్స్.
Yes sir.
ఇప్పుడు వచ్చేసి ఇలా స్ట్రై లైన్స్ లో వచ్చేసి కలర్ మ్యాచింగ్, లైన్స్ లో కలర్ మ్యాచింగ్.
Bandhani లైన్స్, వీటిలో కలర్స్ అనమాట బ్లూ, గ్రీన్, ఎల్లో. ఇది మనకి కొంచెము mustard blue.
నెక్స్ట్ వచ్చేసి ఇక్కత్ ప్రింట్ లో కలర్ మ్యాచింగ్, వైట్ లో Special colour matching.
Yes
ఇవన్నీ సైడ్ పాకెట్ వస్తే కేవలం నూట ఇరవై రూపాయలు మాత్రమే.
yes sir.
So మన దగ్గర ఇంకా వచ్చేసి లెగిన్స్ మీరు ఇక్కడ చూసినట్టయితే ఓ ఇది కూడా స్పెషల్ రీస్టాక్ అయిపోయింది, కేవలం హండ్రెడ్ రూపీస్ ఆఫ్
అసలు ఈ కలరు చాలా బాగా ఇష్టపడతారు కస్టమర్స్.
స్పెషల్ అండి, కేవలం హండ్రెడ్ రూపీస్ మాత్రమే.
స్పెషల్ కలర్ చార్ట్ అనమాట.
చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది Item, కేవలం హండ్రెడ్ రూపీస్ మాత్రమే.
Okay sir. Pink and orange colour combination.
Four వస్తాయి అనమాట. ఇది కూడా ఎవరు మిస్ చేసుకోవద్దు, మంచి లాభం తెచ్చిపెట్టింది మీకు ఐటమ్.
Yes sir.
నెక్స్ట్ వచ్చేసి ఇంకా మన దగ్గర లెగిన్స్ కూడా new Packing, leggings కూడా న్యూ ప్యాకింగ్ తో రెడీ అయిపోయినాయి.
Okay sir.
ఈసారి వచ్చేసి Leggings కూడా అన్ని full colours available ఉంటుందండి.
Okay. All colours కింద కూడా.
X L, double X L, triple X L available ఉంటుందండి.
Okay sir.
ఇది వచ్చేసి మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్, మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్, మన షాప్ బ్రాండ్ తో వస్తుంది. Surat and Bombay store. మరి మన షాప్ బ్రాండ్ వేసుకున్నప్పుడు క్వాలిటీ కూడా అట్లనే ఉండాలి కదా, అదిరిపోవాలి కదా.
Yes sir. Yes sir.
అలాంటి సూపర్ క్వాలిటీని మీకు ఇస్తున్నాను.
Okay.
X L, double X L, triple X L available అండి. ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ వచ్చేసి one thirty five rupees, triple X L వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్.
Okay sir.
క్వాలిటీ మటుకి మీకు అదిరిపోతుందండి, మీకు ఎక్కడ దొరకని క్వాలిటీ. అంటే ఈ ప్రైస్ కి quality hundred percent రాదు.
Yes sir. మనం ఇచ్చే ప్రైస్కి.
మీకు ఒరిజినల్ ఒక త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ పెడితే ఏ క్వాలిటీ వస్తుందో ఆ క్వాలిటీ మీకు ఇస్తా, చూపిస్తా చూడండి. దీంట్లో ఫీచర్స్ కూడా బాగుంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇట్లా మీకు అడ్జస్ట్మెంట్ ఇస్తాడు, స్ట్రెచ్ బాగుంటుంది. పిస్తా దగ్గర స్పెషల్ గా ఇలా వర్క్ చేయించాం మేడం, ఇది ఎక్స్ట్రా అనేది.
మనకి ఎక్స్ట్రా కిస్తా పీస్ ఉంటుందన్నమాట.
నెక్స్ట్ వచ్చేసి స్ట్రెచ్ చూడండి. జనరల్ గా మాది two way legging, four way legging, four way అండి మాది సూపర్ క్వాలిటీ అంటాం కదా.
Yes sir.
ఫోర్ వే అంటే స్ట్రెచ్ ఇలా రావాలి చూడండి, ఫుల్ స్ట్రెచ్ వస్తుంది, ఇంత హెవీ స్ట్రెచ్ వస్తుంది.
Yes.
అట్లాగా సూపర్ గా ఉంటుంది స్ట్రెచ్ మొత్తం కూడా సూపర్ కంఫర్ట్ గా ఉంటుందండి.
సో మనకి ఎటువైపు అయినా కూడా నాలుగు వైపులా సాగే గుణం ఉంటుంది, గమనించండి.
ఆల్ కలర్స్ అవైలబుల్ అండి. మీరు Tops తో పాటు లెగ్గిన్స్ కూడా మీకు ఎన్ని కావాలి, ఏ కలర్ కి ఎన్ని కావాలి, ఏ సైజెస్ కావాలి క్లియర్ గా మెన్షన్ చేసుకోండి, బుక్ చేసుకోండి.
Yes sir.
X L, double X L, triple X L available. X L, double X L వచ్చేసి నూట ముప్పై ఐదు రూపాయలు, త్రిబుల్ ఎక్స్ఎల్ వచ్చేసి నూట యాభై రూపాయలు. అట్లాగే మన దగ్గర work saris, Ramzan work heavy saris కూడా అవైలబుల్ అని నిన్న ఒక సిస్టర్ కూడా అడుగుతున్నారు వచ్చి. అన్ని చూపిస్తున్నా కానీ వర్క్ శారీస్ చూపించట్లేదు, మేము వర్క్ శారీస్ వేరే చోట కొనేసాము, పద్దెనిమిది వందలు కొన్నామన్న చీరాల్లో, కానీ ఈ రోజు వస్తే ఆ స్టాక్ మీ దగ్గర అవైలబుల్ ఉంది, పదకొండు వందల డెబ్బై రూపాయలు చెప్తున్నావు, నాకు ఏడుపు ఒకటే తక్కువ అన్నట్టుగా బాధపడుతుంది.
అబ్బా.
అంటే మనం వీడియోలో చూపించలేదు కాబట్టి ఐటమ్ లేదు అని అనుకోవద్దు. షాప్ విజిట్ చేస్తే అన్ని మోడల్స్ అన్ని రకాలు. పద్దెనిమిది వందలకి పదకొండు వందల డెబ్బై రూపాయలకి ఆరు వందల దాకా తేడా ఉంది.
Yes sir. Seven plus.
ఆరు వందల రూపాయలు ఆమెకి ఎక్కువ పడింది, ఆమె ఎంత కమ్మాలా, ఆమె ఎంత లాభం వస్తుంది ఒకసారి ఆలోచించండి. రేట్లు ప్రైసెస్ గమనించుకోండి. అంతంత హై ప్రైస్ కొంటే మీరు ఎలా అమ్మగలుగుతారు?
Yes sir.
So మీకు రీజనబుల్ రేట్లు, మంచి లాభాలు వచ్చే వెరైటీ, మంచి మోడల్స్ కావాలంటే మాత్రం మన Surat Bombay discount store visit చేయండి. గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్, షాప్ నంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. సండే సండే కూడా మీకోసం షాప్ ఓపెన్ లోనే ఉంటుంది.
షాప్ ఓపెన్లో ఉంటుంది.
చూడండి, కలర్ చార్ట్ కూడా మీకు చక్కగా ఏమేం కావాలో చూడండి. ఎప్పటికప్పుడు న్యూ స్టాక్ అనేది మీకు ఓపెన్ అవుతూనే ఉంటుంది. చక్కగా మోడల్స్ మన వాళ్ళు ఇంకా వర్క్ చేస్తూనే ఉన్నారు. కొత్త కొత్త వెరైటీస్, కొత్త కొత్త మోడల్స్ డైలీ మీకు అప్డేట్ వస్తూనే ఉంటాయి.
Yes sir.
New models ఏ రోజుకి ఆ రోజు ఓపెన్ చేస్తూనే ఉంటారు, సర్దుతూనే ఉంటారు. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. మంచి మంచి వెరైటీస్ కావాలంటే మాత్రం మన షాప్ తప్పక విజిట్ చేయండి.
Yes sir.
మన షాప్ వచ్చేసి మళ్ళీ చెప్తున్నాను, గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్ లో. మన దగ్గర అన్ని మోడల్స్ అన్ని రకాలు దొరుకుతాయి. కిడ్స్ వేర్, లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, శారీస్ లో అన్ని రకాల మోడల్స్, డైలీ వేర్ నుంచి పట్టు శారీస్ దాకా అన్ని దొరుకుతాయి. సో మరొక మంచి వీడియోతో, మరొక మంచి వెరైటీస్ తో, మరొక మంచి ఆఫర్స్ తో రంజాన్ స్పెషల్ ఆఫర్ కూడా నడుస్తుంది.
Okay sir.
మాక్సిమం షాప్ విజిట్ చేయండి. రాలేని వాళ్ళు ఆన్లైన్ లో బుక్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ తప్పకుండా కలుద్దాం.
Okay sir.
Thanks for watching this video.
Thank you sir.